నిన్న ఒక షాప్కి అయితే వెళ్ళానండి. ఆ ఆంటీ నా చెవిలో కమ్మలు చూసి, ఏంటమ్మా ఇంత చిన్న కమ్మలు పెట్టుకున్నావు, నా చెవిలో చూసావా ఎంత పెద్ద కమ్మలు ఉన్నాయో అన్నారు. ఇలాంటి మాటలు నాకేమీ కొత్తే కాదండి. అందుకే నేను నవ్వుకుంటూ వచ్చేసాను. ఈవినింగ్ రాగానే ప్రతిదీ మా హస్బెండ్కి షేర్ చేసుకునే అలవాటు ఉందనమాట. మా హస్బెండ్కి అయితే ఇలా చెప్పాను, యూట్యూబ్లో అయితే గలగల వసపిట్టలాగా మాట్లాడతావే, అదే డైరెక్ట్గా ఎవరైనా ఏదైనా అంటే ఎందుకు బెల్లం కొట్టిన రాయిలాగా ఉంటావు, ఆంటీ గారు నాకు లేవు కొత్తవి తీసిస్తారా మీరు మీలాంటివి అని అనలేకపోయావా అన్నారు. నాకైతే భలే నవ్వు వచ్చిందండి. అనడం ఎంతసేపు అండి. అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అని ఎందుకన్నారు? ఏమండోయ్ ఆంటీ గారు, ఈ వీడియో కింద నా gold jewellery collection video tag చేస్తాను చూడండి. మీలాగా నాలుగైదు కేజీలు లేకున్నా నాకున్నది నాకున్నది, కత్తితో ఆడుకునేవాడు కత్తితోనే పోయినట్టు ఎవరి బుద్ధికి వాళ్ళే పోతారు. ఇదేదో వైరల్ వయ్యారి వంటకం అంటండి. నేను ఏదైనా చేశానా అనుకోండి, అది వైరల్ కాదు కదా, వైరాగ్యం కంపల్సరీ. అందం ఉంటే సరిపోతుందా, అదృష్టం కూడా ఉండాలి కదా.